అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల భారీగా నష్టపోతారు. దీనివల్ల మీరు చాలా బాధపడతారు. కానీ దానివల్ల ఏమీ లాభం లేదు. ఇప్పటికైనా పోయిందేమీ లేదు. అన్ని మరిచి మీరు మీ లక్ష్యం మీద దృష్టి పెడితే ఖచ్చితంగా మీకు శుభం కలుగుతుంది. ఈ రాశి వారి కుటుంబం నుండి మద్దతు అనేది వీరికి పూర్తిగా అందుతుంది. చేస్తున్నటువంటి ప్రతి పని మీద కూడా ఎక్కువగా దృష్టి పెట్టడం కూడా ప్రారంభిస్తారు. అయితే జాగ్రత్తగా ఉండటానికి ఇది ఒక మంచి రోజు. అన్ని సంకేతాల పట్టి చూసినట్లయితే గనక ఆరోగ్య విషయాల్లో మాత్రము చాలా శ్రద్ధ పెట్టాలి. ఈరోజు ఎవరి దగ్గర కూడా మీరు డబ్బు అనేది అప్పుగా తీసుకోకండి. ఏ వస్తువు అయినా సరే ఈరోజు మీరు అప్పుగా తీసుకోకండి. ఇరుగు పొరుగు వారి దగ్గర నుండి అయినా సరే ఈరోజు మీరు జాగ్రత్తగా ఉండటానికి ఒక రోజు. జీవితంలో ఉన్నటువంటి తేడాలను ఈరోజు పెరగడానికి అనుమతినివ్వకండి. మీ ఖర్చులను అదుపులో ఉంచుకోండి. వ్యాపారంలో ఉన్నటువంటి ఇబ్బందులను మీరు ఈరోజు తొలగించుకునేటటువంటి గట్టి ప్రయత్నాలు అయితే ఈరోజు మరి చేస్తారు. ఈరోజు ఈ రాశి విద్యార్థిని విద్యార్థులు జ్ఞానం మరియు నైపుణ్యాలను పెంచడానికి ఇది మంచి సమయము. పురోగతికి మార్గం కూడా లభిస్తుంది. ఆతృతతోటి పెట్టుబడి పెట్టకూడదు. వ్యాపారంలో ఎక్కువగా శ్రద్ధ వహించాల్సినటువంటి అవసరం అయితే ఉంది రాశి వారికి. ఈ రాశి వారి కుటుంబానికి సంబంధించిన సమస్యలు అయితే పరిష్కరించుకుంటారు. ఇక ముఖ్యమైన వ్యక్తుల్ని కూడా కలుసుకుంటారు. ఆ వ్యక్తుల్ని కలవడం ద్వారా మంచి మేలు కలుగుతుంది. ఇక ప్రియమైన వారితో ఉన్న తేడాలు అయితే తొలగించుకోవడానికి ఒక మంచి అవకాశం కూడా లభిస్తుంది. మరియు మనసులో ఉన్నటువంటి ప్రేమిస్తున్నటువంటి విషయాన్ని కూడా బయట పెట్టే ప్రయత్నాలు అయితే రోజు ఈ రాశి వారు చేస్తారు. ప్రేమికులకు శుభదినముగా గోచరిస్తున్నది. శత్రువులు ఈ రోజు ప్రశాంతంగా ఉన్నట్లు కనిపిస్తున్నారు. కానీ మీరు మాత్రం అజాగ్రత్తగా ఉంటే మాత్రం మీకు సమస్యలు అనేవి పెరుగుతాయి. కానీ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. శత్రువుల నుంచి ఎటువంటి హాని మీకు దరిచేరకుండా ఉండాలంటే రెండు ముత్తపు శంఖాలను తీసుకొని వాటిని మీరు ఈరోజు నిప్పుల్లో కాల్చేటప్పుడు శత్రువుల పేర్లను గురించి తలుచుకుంటూ ఇష్టదేవతను మీరు తలుచుకొని ముందుగా ఆ తర్వాత శత్రువుల పేర్లను తలుచుకొని ఆ యొక్క ముత్తపు శంఖాలను రెండింటిని కూడా నిప్పుల్లో వేసేసి కాల్చేయాలి. ఇలా చేసినట్లయితే గనక మీకు ఎవరి నుండి కూడా ఏ శత్రు నుండి కూడా మీకు హాని అనేది దరిచేరదు. శత్రులు కూడా మిత్రులుగా మారిపోతారు. మంచిగా ప్రవర్తిస్తారు మీతో ప్రేమగా. కుటుంబంతో సమయం గడపడానికి ఇది మంచిగా మీకు మంచి సమయంగా ఉంది. ఓపిక వహించాలి. ఎవరైతే మరి ప్రేమికులు ప్రేమను పొందలేకపోతున్నారో, ప్రేమిస్తున్నటువంటి వ్యక్తి నుండి ప్రేమ పొందలేకపోతున్నారో వారు గనక ఈరోజు మరి నల్ల మిరియాల పరిహారం చేసినట్లయితే గనక వారికి పవిత్రమైనటువంటి ప్రేమ, నిజమైనటువంటి ప్రేమ అనేది అందుతుంది. దీని కొరకు ఈ పరిహారము, ఈ నల్ల మిరియాల పరిహారం అనేది మరి ఈ చేసేటప్పుడు ఎవరు కూడా మిమ్మల్ని చూడకూడదు. ఈ పరిహారము చేసేటప్పుడు మిమ్మల్ని ఎవరు కూడా మరి ఎక్కువగా చూడడం కానీ మిమ్మల్ని గమనించటం లాంటి పరిస్థితులు అయితే రాకుండా చూసుకోవాలి. దీని కొరకు రాత్రిపూట ఈ రాశి వారు ఈ నల్ల మిరియాలను 11 తీసుకోవాలి. ఆ 11 నల్ల మిరియాలను తీసుకొని ఆ నల్ల మిరియాలను మరి ఎరుపు రంగు బట్టలు, కొత్త బట్టలో వేసేసి మూటగా కట్టేసి ఆ మూటను మీరు మీ ఇంట్లో మీ మీద నుండి పైనుండి కిందకు 7 సార్లు దిగజోర్చాలి. ఆ తర్వాత ఇంట్లో ఉన్న వారందరికీ కూడా పైనుండి కిందకు దిగదోర్చాలి. దిగదోర్చిన తర్వాత కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ విధంగా చేసిన తర్వాత నల్ల మిరియాలతోటి ఆ నల్ల మిరియాలు 11 నల్ల మిరియాలు ఎర్రబట్టలో ఉన్నటువంటి ఆ 11 నల్ల మిరియాలను మీరు చక్కగా తీసేసి మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి ఏదైనా చెట్టు, లేకపోతే దక్షిణ దిక్కు వైపు ఉన్నటువంటి ఏదైనా చెట్టు లేదా ఖాళీ ప్రదేశంలో ఎవరు నడవని చోట, ఎవరు చూడని చోట తీసుకొని వెళ్ళి ఈ రాశివారు ఆ యొక్క నల్ల మిరియాలను చక్కగా మట్టితోటి పాతి పెట్టేయాలి, కప్పేయాలి గొయ్యి తీసి. అది కప్పేటప్పుడు ఎవరు కూడా మిమ్మల్ని గమనించకూడదు. ఆ యొక్క మట్టితోటి కప్పేటప్పుడు మీరు ఎవరినైతే ప్రేమిస్తున్నారో, ఎవరి ప్రేమ కోసం పరితపిస్తూ ఉన్నారో వారి పేరును తలుచుకుంటూ మీరు ఆ మట్టితోటి కప్పేయాలి ఆ యొక్క నల్ల మిరియాల మూటను. ఇలా చేసినట్లయితే గనక మీకు చక్కగా ప్రేమ అనేది అందుతుంది. ఆ యొక్క మనసులో ఉన్నటువంటి ద్వేషం కాస్త ప్రేమగా మారిపోతుంది. ఇక మీకు చక్కని శుభదినముగా ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా జరిగిపోతాయి. ఇక మీకు ఆటంకాలు అనేవి ఏమి కూడా మీకు దరిచేరవు. స్నేహితుల సహాయంతో పనిచేస్తారు. కుటుంబంలో ఆనందం అనేది పెరిగిపోతుంది. ఇక వ్యాధులు ఉన్నా కూడా ఆ వ్యాధులు కూడా తొలగించబడతాయి. ఈ పరిహారము వలన అనారోగ్య సమస్యలు కూడా, ఇంట్లో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా తొలగించబడతాయి. డబ్బు లాభం కూడా అందుతుంది. ఆగిపోయిన పనులు పూర్తి అయిపోతాయి. మరియు అప్పుల బాధ తీరిపోతుంది. కొత్త ఇల్లు కొనాలనేటటువంటి మీ కోరిక తొందరగా నెరవేరుతుంది. కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. ప్రయాణం ప్రయోజనకరమని సాధ్యమవుతుంది. మనసు యొక్క ఆందోళన అయితే ఈరోజు ఈ పరిహారం వల్ల తొలగించబడ్డం సాధ్యమవుతుంది. వృత్తిపరమైనటువంటి కేసులను పెండింగ్లో ఉంచటం అనేటటువంటి మీ అలవాటు కూడా, దానివల్ల వచ్చేటటువంటి చెడు ప్రభావాల నుండి కూడా మీరు మీ నుండి రక్షించుకోగలుగుతారు. లక్ష్యంపై విద్యార్థిని విద్యార్థులు దృష్టి పెట్టడం కూడా కొనసాగిస్తారు.
ఇలా చేయటం వలన ఈ రాశి వారికి అయితే చక్కగా కలిసి వస్తుంది. ఈ దోష నివారణ అనేది జరిగిపోతుంది. ఇంట్లో ప్రేమ అనేది రావడం అనేది సాధ్యమవుతుందన్నమాట. ఈ పరిహారం వలన దోష నివారణ జరిగిపోయి ఎవరికైనా ఏ దోషం ఉన్నా కూడా తొలగించబడిపోయి ప్రేమ అనేది ఇంట్లో రావడం అనేది సాధ్యమవుతుంది. అప్పుడు మాత్రమే మరి ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి ప్రేమ అనేది లభిస్తుంది. స్వచ్ఛమైన పవిత్రమైనటువంటి ప్రేమను అందుకోగలుగుతారు. ఎవరైతే మరి నవ వివాహితులు ఉన్నారో వారికి కూడా శుభదినముగా ఉంటుంది. మరి సంతానం లేని వారు ఎవరైనా ఉన్నా కూడా ఇంట్లో వారికి సంతాన యోగము కలిగే అవకాశాలు ఉన్నాయి. భార్య భర్తల మధ్య ఎవరికైనా గొడవలు అవుతూ ఉంటే కనుక ఈ పరిహారం చేసినట్లయితే మరి వారికి కూడా గొడవలు అనేవి తొలగించబడడానికి మార్గం లభించి వారిద్దరి మధ్య కూడా ప్రేమ అనేది పెరిగిపోతుంది. ఇక అమితముగా ప్రేమ పెరిగిపోయి అన్ని ద్వేషాలు తొలగించబడి మరి చక్కని మరి జీవితం అనేది గడపడానికి ఒక మార్గం అనేది లభిస్తుంది. అప్పుల బాధ ఉన్న వారికి కూడా అప్పుల బాధ నుండి తొలగించడానికి ఒక మార్గం అనేది లభిస్తుంది. చక్కని ఫలితాలు అందుకోగలుగుతారు. ఆర్థిక సమస్యలన్నీ కూడా మరి చక్కగా తొలగించబడ్డం అనేవి ప్రారంభమవుతాయి. రాశి వారు ఎవరినైనా ప్రేమిస్తే అమితంగా ప్రేమిస్తారు, ఎవరినైనా ద్వేషిస్తే అమితంగా ద్వేషిస్తారు. కాబట్టి ఈ రాశి వారితో ఎవరైనా సరే ప్రేమించినట్లయితే గనక అదృష్టవంతులుగానే భావించుకోవచ్చు. మరియు ఈ రోజు ఈ రాశి వారు మాత్రము ఎక్కువగా మరి బయట వ్యక్తులను నమ్మకూడదు. ఈ రోజు కనుక బయట వ్యక్తులను ఎక్కువగా మరి ఎక్కువగా తెలియని వ్యక్తులను కానీ మరియు పరిచయం లేని వ్యక్తులతో కానీ నడిచేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. లేకపోతే నష్టం అనేది చేకూర్చే అవకాశాలు అయితే ఈ రోజు కనిపిస్తున్నాయి. మరియు ఈరోజు చాలా దూరం నుండి కూడా ఒక శుభవార్త అందే అవకాశం కనిపిస్తుంది. పరిస్థితులు కూడా మెరుగుదల రావడం అనేది ప్రారంభమవుతుంది. ప్రజలు మీ సలహాలను పాటించటం మొదలు పెడతారు. మీపై ప్రేమ అమితంగా పెరిగిపోతుంది. అందరూ కూడా మీ వైపు ఆకర్షితులు అవుతారు. మీ హాస్య చతురత అందరినీ ఈ రోజు మెప్పిస్తుంది. మీ ఈ హాస్య చతురత మీకు గల బలంగా మారిపోతుంది. అనారోగ్య సమస్యల నుండి బయటకు రావడానికి ఇది ఒక మంచి మందులాగా మీకు పనిచేస్తుంది. మనసులో ఏదైనా మీకు సమస్య ఉన్నా కూడా చింతించాల్సినటువంటి అవసరం లేదు. తొందరగా ఆ సమస్య నుండి మీరు అదృష్టం వలన తప్పించుకోగలుగుతారు. వ్యాపారంలో లాభాల పరిస్థితి కూడా మరి ఈరోజు కనిపిస్తూ ఉన్నది. ఇక లక్కీ సంఖ్య 98, లక్కీ కలర్ అయితే రేగు. పరిహారంలో అమ్మవారికి కుంకుమార్చన చేయండి మరియు అలంకరణ వస్తువులను సమర్పించండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.